వర్షాకాలం వచ్చిందంటే చాలండి, మా తోటలో ఈ కంచె పొదల్లో ఇలా పుట్టగొడుగులు మొలుస్తాయి. ఇవి నిన్న మొలిచినట్లున్నాయి, అందుకే ఇచ్చాయండి. నాకు తెలిసి పుట్టగొడుగులు అంటే డైరెక్ట్ ఇలా వర్షాకాలంలో పుట్టమన్నులో వచ్చేవి అనుకుంటా. మార్కెట్లో దొరికే వాటికంటే ఇలా డైరెక్ట్గా వర్షాకాలంలో వచ్చే పుట్టగొడుగులు తినటానికి బాగుంటాయని నా ఫీలింగ్ అండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకుని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటాయి. విలేజ్లో ఉండే వాళ్ళకు వీటి గురించి చెప్పక్కర్లేదండి, ఆల్మోస్ట్ అందరు తినే ఉంటారు. ఉడికేటప్పుడు మూత తీస్తే చాలు, గుమగుమలాడిపోతుందండి. ఫుల్ వీడియో మన ఛానల్ అప్లోడ్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, నోట్లో అలా పెట్టగానే కరిగిపోయింది. ఈ ఇయర్ మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.